నేను ఎర్రగా వచ్చేదానికి నా టిక్ టాక్లో ఉండే వాళ్ళందరూ అందరూ రండి. లక్ష్మి ఏం వాడుతున్నదంటే చూడండి, ఇది ఎర్రగా వచ్చేదానికి. ఏమంటే ఇంటికి పోతే ఏందమ్మనే అంతా అది నల్లగా ఉంది అంటారు. అందుకే ఎర్రగా ఉంటాను కదా, అందుకు పసుపు పూసుకున్నా బాగా. ఏమే దిగుతున్నాను అనుకో ఇంటికాడ అదరాల తెలిసిన. అందరు బిన్నే వచ్చేయండి. నాకు సిటీ 5 రోజులు అట్టా టూర్ కొట్టుకొని వచ్చేస్తా ఇంటికి పోయేసి. బిన్నే రండి, బిన్నే రండి, బిన్నే వస్తారు. నాకు ఒకటే బాధ కానీ నీ పొరం పోతుంది అనేసి. 5 రోజులు చిట్టి పోయేసి మీరంతా మాలియాకపోతారు కదా, నాకు కూడా రండి. ఆంధ్ర అంతా చుట్టి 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 మళ్ళీ కోవిడ్కి వచ్చేద్దాం, ఓకేనా నానా? నా బిడ్డలు వదిలిపోయేదానికి బాధగా ఉంది నాకు, ఇంకేరేదేం లేదు. ఎర్రగా వచ్చేస్తానా పోయేసి ఇంటికి పోయేసి ఒక 2 రోజులు ఇంటి పనికి పోయేసి మేస్త్రి పనికి ఎంజాయ్ చేసుకొని మళ్ళీ కోవిడ్కి వచ్చేసి బాయ్ బాయ్ అనేసి, ఓకేనా? ఎర్రగా వచ్చేస్తానా? బాగా పసుపు పూసుకున్నానా? బాగానే పూసుకున్నానులే పసుపు. కొందరికి మీ దరిద్రం ఎప్పుడు పోతుందని అంటారు. ఏం చేసేది, ఎర్రగా రాలా, పూసుకుంటాను మళ్ళా. రండి మా ఊర్లో ఫంక్షన్కి అందరం పోతాము. చూడు ఎర్రగా వచ్చేసానా? ఎర్రగా ఉంది కదా. బాయ్.